హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇప్పుడు వచ్చి టైం వచ్చి 7 అవుతుందండి. మేము లేచి ఒక గంట అయింది. మా ఆయన గారికి వేడి నీళ్ళు ఇచ్చాను. పిల్లలకైతే ఇప్పుడు స్కూల్కి జడలు వేయాలండి పిల్లల్ని. రైస్ అయితే ఉడికిపోతుందండి, వేడి నీళ్ళు అయితే పెట్టాను. లేచి మొహం కడుక్కోండి లేకండి. మంచిగా వచ్చినాయి గ్రేప్స్ అయితే, ఎర్ర రంగులో ఉన్నాయి, చాలా టేస్ట్గా ఉంటాయండి, బాగుంటాయి. కిస్మిస్ మొన్నటిదాకా అయితే కొంచెం పచ్చగా ఉండి పుల్లగా వచ్చాయి. ఇప్పుడైతే కిస్మిస్ వచ్చినాయి. ఇది ఒరిజినల్ కిస్మిస్ అండి, ఇవే టేస్ట్గా ఉంటాయి. చూసారా యాపిల్కాయలు నిన్న ఖరీదుకెళ్ళి వచ్చారు మా ఆయన గారు, నిన్నే తీసుకొచ్చారు ఈ ఫ్రూట్స్ అన్నీనండి. ఇప్పుడు టైం వచ్చి
7:30.
ఈ టైం 7:30. మరి రెడీ అవ్వండి, జల్లప్పండి పిల్ల.
రెడీ అవుతున్నాం. ఇష్టము.
మొహం కడుక్కోలేదు, మొక్కలు కడగండి, పద్దు నువ్వు కూడా కడుగు. ఏం కూర అన్నా ఈరోజు?
ఈరోజు
ఇగోండి వేడి నీళ్ళు. ఫస్ట్ వేడి నీళ్ళు వేస్తే లెమన్ వేస్తాను ఇందులో. కూర ఏమన్నా?
ఏదోటండి.
అయితే ఏమన్నా ఇంటికి వంకాయలు ఉండే, వంకాయ కూర ఉండేనమ్మా. సరే నేను జడేసేస్తుంటా. సరే అండి, మా పెద్ద అమ్మాయికి మా ఆయన గారు కుర్చీలు పెట్టేస్తున్నారు. నాకు కొంచెం అడవిడిగా ఉంటే ఈయనే కొంచెం జడల కట్టేసి కుర్చీలు పెట్టేస్తారండి. హెల్పింగ్ హెల్ప్ చేస్తారా? పొద్దున్నే ముగ్గురు పిల్లలకి వేసి అడవిడిగా పంపించాలంటే యాతన అయిపోద్దండి. నేను ఇలా కలుకుంటూ వచ్చేస్తే మా ఆయన గారు కుర్చీలు పెట్టుకుంటూ వచ్చేస్తారు. కడుపు జడ గమ్మునే. జున్ను పూలు అయితే తెచ్చారండి నిన్న మా నాన్నగారు వచ్చారు, జున్ను పాలు తీసుకొచ్చారు. ఇవి వండాలి ఇవాళ. ఎంత ఎర్రగా ఉన్నాయి ఏంటంటే ఆవు పాలు అంట. చూసారా ఎంత ఎర్రగా ఉన్నాయండి. ఇవైతే వండుతాము ఈరోజు. మా అమ్మ మా చెల్లి వస్తారంటండి,
సరే.
ఇంకా వాళ్ళు వచ్చాక పెడితే బాగుంటుంది. మా నాన్న నిన్న అలా వస్తే వచ్చారు.
బండి
ఇదిగో పుచ్చుకోండి
బండి ఎన్నిసార్లు పట్టుకో మరి.
ఫ్రిడ్జ్లో పాలు అయితే పెట్టేసానండి. అయితే పిల్లలకి ఇచ్చేయాలి ఇప్పుడు మొత్తం. కొన్ని పాలు పిల్లలకి ఇచ్చి కొన్ని పాలు టీ పెడతాను. టీ తాగండి గమ్మ, టీ తాగేసి స్నానం చేసేద్దరు కానీ అర్థమైందా?
సరే.
టీ తాగేసి స్నానం చేసి వెళ్దురు కానీ. అమ్మ, నీళ్ళు వదిలేసారా?
వదిలేసాను.
ఇవాళ టిఫిన్ ఎత్తాకే ఖాళీ లేక టిఫిన్ తెప్పించేసాను కొట్టుకాడ.
పిల్ల ఫోన్ చేస్తే?
అది లేదు, తీసుకుంటాను. ఇడ్లీ వచ్చిందా? ఇది తీసుకో.
నాలుగు
బాగానే ఉన్నాయి. టైం కుదిరితే వేద్దామండి. ఇవాళ పప్పు నానబెట్టి అట్లేనా మరి పొద్దున్న? ఏమేను?
రేపు ఖరీదు
ఖరీదుకి వెళ్తావా? నిన్నగా ఖరీదుకి వెళ్ళారండి.
రాత్రి బండ కొన్నారు పిల్లలు కొంటే అయిపోతాయి.
సరే, రేపు పొద్దున్న
ఎవడో అమ్మడం, మనమే అమ్ముతాం, మనమే రాజు.
రేపు పొద్దున్న ఆదివారం కదా, ఇంటి దగ్గరే ఉంటారులే పిల్లలు. జడ వేయించుకుంటా పద్దు, వేయించుకోమ్మ. ఇప్పుడేమో పద్దుకేస్తున్నారా? అవునైతే ముగ్గురు పిల్లలు జడలు వేయలేకపోతున్నారని మా అత్తగారు వచ్చిందండి అత్తకి. వీళ్ళైతే అప్పుడప్పుడు వెళ్ళి అక్కడ వాళ్ళ ఇంటికాడ వేయించుకుంటారు, మా తోటికోడలు ఇంటికాడ. ఎవరైతే మా ఇంటికి వచ్చారు. గిన్నెలు పాడేసేస్తారు. ముగ్గు చూసి ఎలా పాడేసావా?
అమ్మా, కూర్చోండి.
ఈయనైతే మా మామయ్య గారు అండి. ఇంత చూసారు కదా, ఆవిడైతే మా అత్తగారు. ఆవిడ పిల్లలకి గట్టా జల్ల కట్టేసి మాకు సాయం వద్దండి. దేనికైనా కొంచెం మా కుడి భుజం కింద ఉంటారు. అందుకే ఇంటికి పెద్దోళ్ళు ఉండాలంటారండి. పిల్ల యూనిఫామ్ వేసుకుని వెళ్ళరా, వెళ్ళండి. చూస్తారా, పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసానండి. అన్నం వండేసాను. మా ఆయన గారు బండి తోసుకుని వెళ్ళిపోయారు. నేనైతే కర్రీ వండుకున్నానండి. ఇప్పుడు కూర వేసాను పొయ్యి మీద, చూడండి. ఇదిగోండి, చేపల కూర అయితే వండుతున్నానండి. ఈరోజు మా అమ్మలు వస్తున్నారు, చెల్లి అమ్మ వస్తున్నారని మా ఆయనగారు అయితే తీసుకొచ్చారండి. ఓ పక్కన అయితే గ్యాస్ మీద పాలు పెట్టేసుకున్నాను తోడంటే పెడదామని. మసాలా అయితే నూరేసుకున్నాను, ఎల్లిపాయ జీలకర్ర కట్టాను తీసేస్తాను. ఇది కొత్తిమీర గట్రా అన్నీ వేసుకున్నానండి.
వాషింగ్ మిషన్ అయితే బట్టలు వేస్తాను చూసారా, అది అలా ఉతుకుతుందండి. చూసారా పాలు అయితే పొంగిపోని నేను బయటికి వెళ్ళిపోయాను, మొత్తం పాలన్నీ పోనీయండి. ఇవాళ నాకు తిట్టలే మా ఆయన గారితో. నేనైతే మొన్న కొట్టు దగ్గరకు వచ్చారు, ఎల్లుల్లిపాయలు తీసుకున్నాను. కేజీ వచ్చి 150 రూపాయలు అంటండి ఎల్లుల్లిపాయలు. కొట్టుకాడ అయితే 10 రూపాయలకే 3 2 ఇస్తున్నారు. చిన్న ఎల్లుల్లిపాయలు తీసుకున్నాను నేను, పెద్దవి కూడా ఉన్నాయి, ఎందుకులేని ఇంకా తీసుకోలేదండి. చిన్న సార్లు మనకని. ఇవి అయితే ఎండలో పెట్టుకోవాలి మొత్తం. అల్లం చూసారా 5 రూపాయలకి ఎంత పెట్టారా. నేను ఇంక తీసుకున్నానని అల్లం ముక్క ఇచ్చారండి. ఇప్పుడు ఇవన్నీ ఎండలో పెట్టుకోవాలి. ఇది బేసిని తెచ్చుకుంటాను ఉండండి ఒకసారి. మిక్సీ గిన్నెలు అయితే బయట వేసుకుని గిన్నెలతో వేసుకోవాలి ఫస్ట్. బేసిని చూస్తాను ఎక్కడ ఉందో. అల్లం చూసారండి ఎంత బాగుందో. చూసారు కదండి, కర్రీ అయితే వండేసుకున్నాను. ఇవాళ చేపల కూర. వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నామండి. మొన్న సెంటర్లోకి వచ్చినాయి ఇది వెల్లుల్లిపాయలు కేజీ 150 అన్నారు. ఇంకా తీసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది కదా అని తీసుకున్నామండి. ఒక కేజీ కూడా తీసుకున్నాను నేను. కొన్ని అయితే మా అమ్మాయికి ఇస్తాను. వెల్లుల్లిపాయలు దాని చేత కొంచెం అల్లం కూడా ఇచ్చారు. ఏంటమ్మా
ఈరోజు మీటింగ్ అండి అమ్మా.
మీటింగా? మరి
ప్రతి నెల మూడో శనివారం మీటింగ్ పెడతారంటమ్మా.
ప్రతి నెల మూడో శనివారం మీటింగ్ పెడతారా? మరి ఆళ్ళేరి పద్దు ఏది, కుసుమ ఏది?
అందుకని నన్ను పంపించేశారు. నేను అన్నం తింటాకని వచ్చేసాను ఇంటికి.
మరి వాళ్ళిద్దరు
వాళ్ళిద్దరు వస్తున్నారమ్మా.
ఎప్పుడు
వస్తారు, 12ంటికి వస్తారు. నేను 11:30కి వచ్చి పంపించారు.
అనుకున్నారు పంపించేశారా? కాలు కొట్టుకైతే ప్రతి నెల మూడో శనివారం
మీటింగ్ పెడుతున్నారు.
టీచర్స్ మీటింగ్ పెట్టుకుంటారా?
టీచర్స్ అక్కడే ఉంటారు, మేమే వచ్చేయాలి.
ఆ గిన్నెలు తోమాలి, ఇంకా నేను గిన్నెలు తోముకోలేదు, ఇవాళ అసలు పని అవ్వలే. సరే కాలు కొట్టుకో, దా అన్నం పెట్టేస్తాను. పెట్టొద్దని చెప్తున్నాను కదా అన్నంలోను. ఏమేనమ్మా చిన్న ముక్క అనేది.
కడుక్కున్నావా?
కడుక్కున్నానమ్మా.
తిను. ఎలాగుందమ్మ కూర?
బాగుందమ్మా.
ఉప్పు కూడా సరిపోయింది మొత్తం?
అన్నీ సరిపోయినాయి, బాగుంది.
అక్కళ్ళు వచ్చి తింటారు. డాడీ ఏం చేస్తున్నారు సెంటర్లో చూసావా? ఏం చేస్తున్నారు?
కొబ్బరి బండాలు కొట్టిస్తున్నారు.
తాగావా అక్కడ ఒకటి? సరే.